పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పన్నెండవ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాలను చూసినట్లయితే మొదటి పఠనము యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనము మరియు ఎనిమిది నుండి పదకొండు వచనములు. రెండవ పఠనాన్ని పునీత చిన్నప్ప గారు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి పదిహేడవ వచనము. పవిత్ర సువిశేషాన్ని మార్కు శుభవార్త నాలుగో అధ్యాయము ముప్పై ఐదు నుండి నలభై ఒకటి వరకు మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మనము ముఖ్యమైనటువంటి విషయము తుఫాన్ల దాడి గురించి ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియమైన బిడ్డలారా, జీవిత సాగరంలో అప్పుడప్పుడు ఆటుపోట్లు ఉంటాయి, పెద్ద పెద్ద సమస్యలు వస్తూ ఉంటాయి, భరింపరాని ఇబ్బందులు, కష్టాలు, మనస్పర్ధలు, కలహాలు మానవ జీవితంలో సముద్రంలోని తరంగాల వలె చెలరేగుతూ ఉంటాయి. కొందరు అట్టి అలలు దాడికి తట్టుకోలేక పతనమైపోతూ ఉంటారు. ప్రియా సహోదరి సహోదరులారా, అంటే దేవుని పైన విశ్వాసము లేక స్వశక్తితో సమస్యలను ఎదుర్కొనలేక తమ జీవితాన్ని దూషించుకుంటూ ఉంటారు. అలాంటి వారికి జీవితం అంధకార బంధురం అవుతూ ఉంటున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ దినము పరిశుద్ధ గ్రంథ పఠనాలను మానవుడు మరి క్లిష్ట పరిస్థితుల్లో ఎలా వ్యవహరించాలో తెలుపుతున్నాయి. మరి సరస్సులో తుఫాను వచ్చినప్పుడు అనే విషయాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. సువార్త పఠనంలో క్రీస్తు ప్రభువు ఆయన శిష్యులు పడవనెక్కి సరస్సును దాటిపోతూ ఉండగా ఏమి సంబంధి సంభవించిందో మనం వింటూ ఉన్నాం. మార్కు శుభవార్త నాలుగో అధ్యాయము ముప్పై ఐదు నుండి నలభై వచనాలు మనం చూసినట్లయితే, వారు సాగిపోతూ ఉండగా పెద్ద తుఫాను చెలరేగుతూ ఉన్నది. అలలు పెద్ద ఎత్తున లేచి పడవను చిందర వందర చేస్తూ దాన్ని ముంచి వేస్తున్నాయి. ఇంత జరిగినప్పటికీ కూడా యేసు పడవ వెనక భాగంలో ప్రశాంతంగా నిద్రిస్తున్నారు. శిష్యులు భయభ్రాంతులై స్వామిని మెలు మేలుకొలిపి, గురువా, తమకు ఏమాత్రము విచారం లేనట్లున్నది, మేము చనిపోవచ్చున్నాము అని పలుకుతూ ఉన్నారు. ప్రభువు లేచి గాలిని గద్దించి శాంతించు అని సముద్రంతో చెప్పగా గాలి అణిగి గొప్ప ప్రశాంతత కలుగుతూ ఉన్నది. అవును ప్రియ అవును ప్రియ సహోదరి సహోదరులారా, మీరెంత భయభ్రాంతులేరా, మీకు విశ్వాసం లేదా అని యేసు శిష్యులను మందలిస్తూ ఉన్నట్లుగా వాక్యంలో మనం చదువుతున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, కష్టాలు, సమస్యలు, ఆపదలు చెలరేగినప్పుడు కలత పడటం కాకుండా మానవులకు సర్వసాధారణం అయినప్పటికీ దేవుని యందు విశ్వాసం కలవాడు ఎట్టి పరిస్థితుల్లోనైనా మరి పతనం కాడు. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకొని ఆయనపైనే భారం వేసి ఆయన సహకారంతో ధైర్యంగా కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాడు. వాటిని విశ్వాసంతో భరిస్తారు. దేవుని యందు విశ్వాసం లేనివాడు ఎట్టి పరిస్థితుల్లో అయినా మనశ్శాంతిని కోల్పోతూ ఉంటాడు. కష్టాలను ఎలా భరించాలో తెలియనప్పుడు అవి ఇంకా ఎక్కువగా భారంగా కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు జీవితం అంధకారంగా కాకుండా దుర్బలంగా మారిపోతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే మన జీవితాన్ని విశ్వాసంతో కూడినటువంటి జీవితంగా మలుచుకోవాలి. అంటే మనము అనేక సార్లు శిష్యుల వలె కష్ట సమయాలలో ఆందోళన చెందుతూ ఉంటాం. అప్పుడు యేసు మనల్ని కూడా మందలిస్తారు. నేనుండగా మీరు ఎందుకు భయపడుతున్నారు, అంత మాత్రం నీకు విశ్వాసం లేదా అని మనకు కూడా క్రీస్తు చివాట్లు పెడతారు. అంటే కష్ట సమయాల్లో మనం దేవునిపై విశ్వాసము అధికము చేసుకొని ఆయన సహకారాన్ని అర్థించాలి. బాధలన్నిటినీ సర్వేశ్వరునికి తెలియచేసుకోవాలి. ఆయన మరి నిన్ను ఆదరించును, నీతిమంతులను అపజయము కలుగుటకు ఆయన సమ్మతింపడు అని కీర్తనాకారుడు తన యాభై ఐదో కీర్తనలో ఇరవై రెండో వచనంలో పలుకుతూ ఉన్నాడు. యేసు విశ్వాసం గురించి మరో చోట ఇలా అంటూ ఉన్నారు, మీరు దేవుని యందు విశ్వాసము ఉంచుడు, ఈ పర్వతము లేచి సముద్రమున పడమని మీరు గట్టిగా గట్టి విశ్వాసంతో ఆదేశించిన యెడల అది అట్లే జరుగునని గ్రహింపుడని. కనుక మీరు ప్రార్థింపుడు, ప్రార్థనలో మీరు దేనిని అడిగినను దానిని మీరు తప్పక పొందుదురని విశ్వసింపుడు. నీవు ప్రార్థించినప్పుడు నీ సోదరునిపై నీకేమైనా మనస్పర్ధ ఉన్నచో వానిని క్షమింపుము, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియగు మీ తప్పిదాలను క్షమించునని మార్కు శుభవార్త పదకొండో అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై ఆరు వచనాల్లో మనం చదువుతూ ఉన్నాం. మరి దేవుని అభయం కావాలంటే మనం ఏమి చేయాలి? చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు పేతురు పడవ పైన శ్రీసభలో ఎప్పుడు ఉంటూ దాన్ని అన్ని ఆపదల నుండి రక్షిస్తూ ఉంటాడు. యేసు పేతురు పైన తన సంఘాన్ని నిర్మిస్తూ ఇలా అన్నాడు, నీవు పేతురవు, ఈ రాతి మీద నా సంఘాన్ని నిర్మించెదను, నరక శక్తులు దీనిని జయించజాలవని మత్తయి శుభవార్త పదహారో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో పలుకుతూ ఉన్నాడు. ఆది నుండి శ్రీసభ ఎన్నో సమస్యలను, హింసలను, ఆపదలను ఎదుర్కొంటూనే ఉన్నది. యేసు ఎప్పుడు కూడా శ్రీసభలో ఉండి తన సహకారాన్ని అందజేస్తూనే ఉన్నారు. అట్లాగే ప్రతి క్రైస్తవునితో కూడా క్రీస్తు ప్రభువు ఉండి అతనికి అన్ని వేళలా అన్ని తోడ్ప అన్ని విధాలుగా తోడ్పడుతూ ఉంటాడు.
యెషయా ప్రవక్త ఇలా పలుకుతూ ఉన్నాడు, సీయోను పర్వతం మీద యెరూషలేములో జీవించు ప్రజలారా, ఇక మీరు ఏడవనవసరం లేదు. నీవు ఆయన సహాయము నిమిత్తము మొరపెట్టుకున్న ఎడల ఆయన నీకు తన అనుగ్రహమును చూపును అని పలుకుతూ ఉన్నాడు. నీ మాటలను వినిన వెంటనే ఆయన నీకు ప్రార్థనను ఆలకిస్తాడని చెప్తున్నాడు. అప్పటి వరకు సర్వేశ్వరుడు నీకు ఆహారము స్వల్పముగాను నీళ్లను చాలీ చాలనట్లుగాను దయచేసి ఉన్నను. నీకు ఉపదేశము చేయుచున్న మహనీయుడు ఇక నుండి తన ముఖమును దాచిపెట్టుకొనడు. త్వరలో నీవు నీ ఉపదేశకుని చూతువు అని యెషయా ప్రవక్త తన ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఇర ఇరవయో వచనంలో చెప్తూ ఉన్నారు. మరో చోట ప్రభా ప్రభు ఇలా పలుకుతూ ఉన్నాడు, నీవు భయపడవలదు, ఎందుకంటే నేను నీ సమీపంలోనే ఉన్నాను. ఏమాత్రం భయం చెందవలసిన పని లేదు, ఎందుకంటే నేను నీ దేవుడను. నేను నీకు సహాయం చేసి నిన్ను బలపరచెదను, నా రక్షణదాయక చేతితో నిన్ను పట్టుకొందునని యెషయా ప్రవక్త ముప్ప నలభై ఒకటో అధ్యాయము పది పదకొండు వచనాల్లో ప్రభు మనకు అభయమిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కష్టాలలో, బాధలలో, శ్రమలలో, మరి ఇంకా దుర్భరమైన జీవితం జీవిస్తున్నప్పుడు మన మీద మనము ఆధారపడక క్రీస్తు ప్రభునందు విశ్వాసముతో ఆయన యందు నమ్మకముతో వేడుకొన్న ఎడల ప్రభు మన బాధలను కష్టాలను అన్నిటినీ కూడా తీర్చగలడని గొప్ప విశ్వాసం కలిగి జీవించాలి. అనుదిన జీవితంలో మనం పడుతున్నటువంటి శ్రమలు, బాధలు, కష్టాలు ఇవన్నీ దేవునికి మనపై ఉన్నటువంటి ప్రేమ వల్లనే కలుగుతున్నాయని విశ్వసించాలి. ఎందుకంటే మనం స్థిరంగా గట్టిగా ఉండాలి అంటే ఈ బాధలు కష్టాలన్నిటిని కూడా మనం ఎదుర్కోవాలి. అందుకు తగిన సహాయాన్ని ప్రభువు నుండి వేడుకోవాలి. ఈ యొక్క వాక్యం ద్వారా మనందరినీ ఆ ప్రభు పిత పుత్ర పవిత్రాత్మ నామమున దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.